హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వైజాగ్లో ఉన్న విశాఖ సెంట్రల్ పార్క్కి వెళ్తున్నామండి. పార్క్ లోపలికి ఎంటర్ అయ్యాము. ఈ పార్క్ అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ పాత జైలు రోడ్లో అయితే ఉందండి. పార్కులో లైటింగ్ అయితే చాలా బాగుంది. ఈ పార్కుని వైఎస్ఆర్ సెంట్రల్ పార్క్ అని కూడా అంటారు. పార్కు ఎంట్రీ టికెట్ చాలా తక్కువ అండి. ఇక్కడ లేజర్ వాటర్ లైటింగ్ సిస్టమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరే చూడండి ఎలా ఉందో.
డాడీ ఓ ఎంత బాగుందో. Super wow.
వాటర్ అంతా చూడడానికి వచ్చిన ఆడియన్స్ మీద మంచులా పడుతుందండి, చాలా బాగుంది. ఈ షో సాయంత్రం ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీకి మొదలవుతుందండి. ఈ షోలో వాటర్ ఇంచుమించు డెబ్బై ఐదు అడుగుల పైకి వెళ్తుందండి. లైటింగ్ షో అరగంట ఉంటుంది.
ఇక్కడ వైఎస్ఆర్ స్టాట్యూ లైటింగ్లతో అది బాగుందండి. నీక్షి కాసేపు అక్కడ ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసాము. లైటింగ్ ఫోకస్ చెట్టు మీదకి వెళ్తుంది, బాగుంది. కొంచెం ముందుకెళ్తే ఎగ్ షేప్లో లైట్లో ఉన్నాయండి అక్కడ, చాలా బాగున్నాయి. అక్కడ ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. పార్క్ లోపల ఆస్ట్రేలియా, చైనా నుంచి తెప్పించిన మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలతో అనేక రకాల యానిమల్స్ ఆకారాలు పెట్టారండి. ఆర్చ్ సింబల్స్ అవి, హార్ట్ సింబల్తో ఆర్చ్లు కూడా పెట్టారండి. అదే టైంలో ఫ్లైట్ వెళ్తుంది, సరదాగా అలా వీడియో తీసాము. నీక్షికి పార్క్ చాలా బాగా నచ్చిందండి. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసింది, బాగా ఆడుకుంది. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. మేమైతే ఈరోజు ఇలా ఎంజాయ్ చేసామండి.
మాకు వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.
Please like, share and subscribe.